ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. telangana రాష్ట్రంలో స్థానిక ఎన్నికల నిర్వహణకు తుది నివేదిక సిద్ధం చేశారు. సర్పంచ్ ఎన్నికలను 3 దశల్లో, పరిషత్ ఎన్నికలు 2 దశల్లో పూర్తి చేస్తామని ఎస్ఈసి స్పష్టం చేసింది. మొత్తం 12,760 గ్రామ పంచాయతీల్లో ఈ ఎన్నికలు జరుగుతాయి. తొలి దశలో 41 మండలాలు, రెండవ దశలో 272, మూడవ దశలో 252 మండలాల్లో ఎన్నికలుంటాయి. ఇక పరిషత్ ఎన్నికల్లో తొలి దశలో 290, రెండవ దశలో 275 మండలాల్లో ఎలక్షన్స్ జరిపేందుకు ఎన్నికల సంఘం తుది నివేదిక సమర్పించింది. ఇక ఇదే అంశంపై ఫోన్లో మాట్లాడడానికి శివకృష్ణ లైన్లో ఉన్నారు.
పంచాయతీ ఎన్నికలను 3 దశల్లో, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలను 2 దశలు నిర్వహించాలని రాష్ట్ర ఎన్నికల సంఘం నిర్ణయించిన విషయం తెలిసిందే. ఎన్నికల నిర్వహణకు 350 కోట్ల బడ్జెట్ను ప్రతిపాదించగా ఇందులో కేవలం 3.8 కోట్లు మాత్రమే ఇప్పటికీ విడుదలైంది. రాష్ట్రంలో ఇప్పటి వరకు 1,67,03,168 మంది గ్రామీణ ఓటర్లు ఈ ఎన్నికలో పాల్గొంటారు. అయితే ఈ మేరకు ఎన్నికల సంఘం దీనికి సంబంధించిన కార్యాచరణ ప్రణాళికను రూపొందించింది.
రైట్ శివకృష్ణ, చెప్పండి, మరి ప్రధానంగా ఏ ఏ పార్టీల మధ్య ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ నెలకొనే అవకాశం ఉంది? ప్రజల్లో ఎటువంటి అభిప్రాయాలు ఉన్నాయి?
మహిళ, రాష్ట్రంలో ఇప్పటికైతే 12,760 గ్రామ పంచాయతీలు, 1,12,534 మంది వార్డులు, 5,763 ఎంపీటీసీలు, 565 జెడ్పీటీసీలు ప్రత్యక్షంగాను, 565 మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, 31 జడ్పీ చైర్పర్సన్ స్థానికులు పరోక్షంగా ఎన్నికలు జరుగుతాయి. మొత్తం పంచాయతీలు 100% ఎస్టీలు పంచాయతీలు, 1248 షెడ్యూల్ ప్రాంతంలోనివి 1269, ఇతర ప్రాంతాలవి 10,223. ఈ ఎన్నికల కోసం రాష్ట్రంలో మొత్తం 11 గుర్తింపు పొందిన పార్టీలు, 31 నమోదు పార్టీలు తమ గుర్తులపై జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో పాల్గొంటాయి. గ్రామ పంచాయతీ ఎన్నికల పార్టీలు రహితంగా జరుగుతాయని ఇప్పటికే ఎన్నికల సంఘం తెలియజేసింది.
ఫైనల్ రిపోర్ట్లో మరి ఏ విధమైన అంశాలు ప్రస్తావించింది ఎన్నికల సంఘం?
మహిళ, ఇప్పుడు telangana గ్రామీణ ప్రాంతంలోని మొత్తం 1,67,03,168 మంది ఓటర్లు ఉంటే అందులో మహిళలు మాత్రం 85,36,770 మంది ఉన్నారు. పురుషులైతే 81,65,894 మంది ఉన్నారు. వీళ్ళు కాకుండా ఇతరులు 504 మంది ఉన్నారు. 504. రాష్ట్రంలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల కోసం మొత్తం 31,377 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నట్లు, ఇందులో 8,123 మంది సమీక్షాత్మకంగా, 8,113 మంది అతి సున్నిత, 515 అత్యంత సున్నితమైనవి ఉన్నవి. 1,12,720 మంది 20 పంచాయతీ పోలింగ్ కేంద్రాల్లో 19,774 సమస్యాత్మకంగా, 21,093 అతి సున్నిత, 2,324 మంది అత్యంత సున్నితమైన ప్లేసులుగా ఐడెంటిఫై చేశారు.
అయితే ఎన్నికలకు సంబంధించి నిర్వహణ ఏర్పాట్లు ఎలా ఉండబోతున్నాయి శివకృష్ణ?
రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సంఘం పంచాయతీ ఎన్నికల మొదటి దశలో 41 మండలాల్లోని 1098 చోట్ల జరుగుతాయి. ఇక్కడ 9,324 మంది వార్డులు ఉండగా, రెండో దశలో 272 మండలాల్లోని 5,910 గ్రామాలు నిర్వహిస్తారు. మొత్తం 52,192 వార్డులు ఉండగా, మూడో దశలో 252 మండలాల్లోని 5,755 గ్రామాలు చేపడతారు. ఇక్కడ మొత్తం టోటల్ కలిపితే 51,020 వార్డులు. అయితే మొదటి దశలో 290 జడ్పీటీసీలు, 2,977 ఎంపీటీసీలు, రెండో దశలో 275 జడ్పీటీసీలు, 2,780 ఎంపీటీసీలు ఎన్నికలు జరుగుతాయి. అయితే దీనికోసం అధికారులు 651 మంది అధికారులను నిర్వహించారు. మొత్తం ఎన్నికల కోసం 2,337 మంది ఆర్ఓలు, 2,340 మంది ఎంఆర్ఓలు, 39,533 మంది ప్రిసైడింగ్ అధికారులను, వీళ్ళతో పాటు ఇతర అధికారులు వచ్చేసి 1,58,725 మంది ఏర్పాటు చేశారు. నేడు పాల్గొంటారు ఈ ఎన్నికల్లో.
Right Sivakrishna, thank you.